దుర్యోధనుడు కర్ణుడితో ఇంకా ఇలా అన్నాడు. జయచ్చతే అస్తు భద్రం తే ప్రయాహి పురుషర్షభ పాండుపుత్రస్య సైన్యాన్ని కురు సర్వాన్ని భస్మసాత్. పురుషశ్రేష్ఠ కర్ణ, నీకు జయమగుగాక, మేలు కలుగుగాక, బయలుదేరు, యుధిష్ఠిరుని సైన్యాలను అన్నింటినీ భస్మం చెయ్యి. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడి మాటలు స్వీకరించి యుద్ధ విశారదుడైన శల్యునితో ఇలా అన్నాడు. మహాబాహు, గుర్రాలను తోలు, అర్జునుణ్ణి, భీముణ్ణి, నకుల సహదేవులను, యుధిష్ఠిరుణ్ణి వధిస్తాను. శల్య, గ్రద్ద ఈకలు కలిగిన వందలు వేల కొలది బాణాలను ప్రయోగించే నా బాహుబలాన్ని అర్జునుడు ఇవ్వాల చూచుగాక. శల్య, పాండవుల వినాశనానికి, దుర్యోధనుని విజయానికి ఎంతో పదునైన బాణాలను ఇవ్వాల నేను ప్రయోగిస్తాను. అది విని శల్యుడు ఇలా అన్నాడు. సర్వ అస్త్ర పరిజ్ఞానం కలిగిన వాళ్ళు, మహాదానుష్కులు, మహాబలులు, వెనుదిరగని వారు, మహాబాగులు, జయించటానికి వీలు కాని వారు, సత్యపరాక్రములు అయిన ఆ పాండవులను ఓ సూతపుత్ర, నీవు ఎలా జయించగలవు? వారు సాక్షాత్తు ఇంద్రునికి కూడా మనస్సులో భయాన్ని కలిగించగలరు. రాధాకుమార, యుద్ధభూమిలో పిడుగుపడేటప్పటి ఉరుముల వలె గాండీవ ధ్వనిని విన్న తర్వాత నువ్వు ఇలా అనలేవు. యుద్ధంలో భీముడు ఏనుగుల గుంపులను, దంతాలను విరగగొట్టి చంపివేయటం చూసినప్పుడు ఇలా నీవు మాట్లాడవు. యుద్ధభూమిలో యుధిష్ఠిర నకుల సహదేవులు పదునైన బాణాలతో ఆకాశంలో మేఘాలు క్రమ్మినప్పటి స్థితిని కల్పించటం చూసినప్పుడు చెయ్యి తిరిగిన వారు, దుర్జయులు అయిన ఇతర శత్రుపక్ష రాజులను బాణాలను వేసి వధిస్తూ ఉండటం చూసినప్పుడు ఇలాంటి మాటలు నీ నోటి వెంట రావు అని శల్యుడు అనగానే ఆ మాటలు పట్టించుకోకుండా కర్ణుడు శల్యుణ్ణి పద పద అన్నాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున కర్ణశల్య సంవాదము అను 36వ అధ్యాయము.